ఇబ్బందులు కలగకుండా అనేక సాహసోపేతమైన కార్యక్రమాలు చేపడతా ఉంది. ఎవరికన్నా రైతు రుణమాఫీ వస్తే హాయిగా తీసుకుంటాను, ఇంట్లో పడుకుంటాను. సన్న బియ్యం తింటాను, ఇంట్లో పడుకుంటాను. ఎక్కడ పక్కన ఇంటి పక్కనుండే నేబర్ కూడా చెప్పట్లేదు మనం. వాస్తవానికి ఇది చాలా బాధాకరం విషయం. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసేది ఒక పైస వంతు, పబ్లిసిటీ చేసేది 1000 రూపాయల వంతు. మనం 1000 రూపాయల వంతు చేసుకుంటాం, ఒక పైస వంతు కూడా ప్రచారం చేసుకోవట్లేదు. మనం చేసిన కార్యక్రమాలే మన ప్రజల వద్దకు తీసుకెళ్ళమని చెప్తా ఉన్నాం. ఏదో లేనిపోని అంగు ఆర్భాటాలు వద్దు, 10 మందికి తెలియజేయండి. ఎందుకంటే రేపు రాబోయేది స్థానిక సంస్థల ఎన్నికలు, మీకే ఇబ్బంది ఉంటుంది.
అందుకే
నిలబడేది మీరు, ఊర్లలో మీరు పబ్లిసిటీ చేసుకొని ప్రభుత్వం చేసుకున్నట్టున్నటువంటి చర్యలన్నీ మీ ప్రజల వద్దకు తీసుకెళ్తే లబ్ధి పొందేది మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఆయన గెలిస్తేనే రేపు నేను ఏదైనా సంక్షేమ పథకాలు ఏదైనా తీసుకురావాలన్నా ఆ ఊరు వెళ్ళగలుగుతా. అక్కడ మన కార్యకర్త, మన ప్రజాప్రతినిధి లేకపోతే నేను రాలేను, అవునా కాదా? ఏ ముఖం పెట్టుకొని వస్తా నేను, మీరు గెలిపించలేదు కాబట్టి. అందుకే ఆ ఊరికి మొండి చేయి వస్తుంది. దయచేసి అహర్నిశలు కృషి చేయండి. ఇంకా నెల రోజులు మాత్రమే ఉంది. జూన్ మొదటి వారంలోనే ఎలక్షన్లు ఉండబోతున్నాయి. ఎందుకంటే బీసీ కులగణన అయిపోయింది, ఎస్సీ కేటగిరేషన్ అయిపోయింది, ఇంకా ఎవరు ఏ కోర్టు ఆపలేదు. తూచా తప్పకుండా జూన్ మొదటి వారంలోనే మనకు నోటిఫికేషన్ వచ్చి రెండో వారంలో ఎలక్షన్స్ అవుతాయి. ఇన్నిసార్లు సాగదీసి ఇప్పుడు ఇదిగో ఎలక్షన్ అదిగో ఎలక్షన్ అని మీకు కాలయాపన చేసినట్టు కాదు. జూన్లో కంపల్సరీ 100% ఎలక్షన్స్ ఉంటాయి. దయచేసి 90% సీట్లు మనం గెలవాల్సిందే. మన ప్రభుత్వం ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉంది, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ పోతే మనం గెలవలేమా 90% సీట్లు? అందుకే మీరందరూ కష్టపడి అహర్నిశలు కృషి చేసి, మన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు రోజుకు 18 గంటలు కష్టపడతా ఉన్నారు. మనం రోజుకు 10 గంటలు కష్టపడలేమా ఎలక్షన్ వరకు?
కష్టపడతాం కానీ వర్గాలు వద్దు సార్ మాకు.
వర్గాలు కాదు సూర్యం, నువ్వు వర్గం చేయకు.
మా గూడూరు మండలంలో వర్గాలు వద్దు.
నువ్వు మాట్లాడుతున్నావు అంటే నువ్వే వర్గం చేస్తున్నాడు అర్థం. అందరు మంచిగా ఉన్నారు, సూర్యం గోడ మీద పిల్లి లాగున్నాడు, ఎటు పచ్చగుంటే మేద్దామని చూస్తాడు,
గట్ట నన్నాను
ఇటు పచ్చగుందా, పచ్చిగడ్డి ఇటుందా ఇటుందా అని చూస్తా ఉన్నాడు.
ఇటు దుక్కుతున్నా అటు దుక్కుతున్నా.
ఇలాంటి తప్పుడు ఇవి డైరెక్షన్స్ ఇవ్వకుండా కష్టపడి పనిచేయండి. అందరినీ గెలిపించుకునే బాధ్యత నాది. కష్టపడండి. ఎవరైతే నిజంగా కష్టపడి పనిచేస్తున్నాడో, పార్టీకి ఎనలేని సేవలు చేసుకుంటూ ఎన్ని ఇబ్బందులకు బీఆర్ఎస్ నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా పార్టీ మారకుండా ఎవరైతే కష్టపడినారో వాళ్లకు నా అండ ఉంటుంది, మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత నాది ఉంటుంది. అనవసరంగా మీరు టికెట్ నాది నాది అని మీరు కొట్లాడుకోకండి. మీ టికెట్ మేము కమిటీలు వేసిన వాళ్ళు మీ మీ ఊర్లో సర్వేలు కూడా నడుస్తూ ఉన్నాయి.
సూర్యం ఎటువైపు ఉన్నాడు, గోడ వైపు ఉన్నాడా, లేకపోతే రేపు వరంగల్లో 27వ తారీఖు నాడు బీఆర్ఎస్ సభకి ఏమైనా వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా, అన్నీ అనుకుంటున్నాం. ఎవరెవరు ఏ ఏ ఊర్లలో మీరు పోకున్నా పక్క వాళ్ళను కొంచెం ఉసిగొల్పి మీరు పోండి మీరు పోండి అని పంపించినా కూడా తప్పే. దయచేసి ప్రభుత్వం 10 సంవత్సరాల తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాపాడుకునే బాధ్యత మీది. కాపాడుకోకుంటే నాకు హాయిగా హాస్పిటల్, నేను హాస్పిటల్లో కూర్చుంటా, కష్టపడేది మీరే, అంతేనా? మనందరం కష్టపడదాం, మీతో పాటు ఇట్లనే 10 సంవత్సరాలుగా మనం నడుద్దామని తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు.